ला इनको एकदम ने बोल सफेद

నలభై ఒక్క మంది గతంలో వైఎస్ఆర్ సిపి పార్టీ నుంచి గెలిచారు ఒక్కరు తెలుగుదేశం పార్టీ నుంచి గెలిచారు అంటే అందరికి అందరూ నలభై రెండుకు నలభై ఒక్క మంది వైఎస్ఆర్ సిపి కౌన్సిలర్లు ఈరోజు వాళ్ళల్లో కేవలం తొమ్మిది మంది మాత్రమే హాజరైనట్టుగా తెలుస్తారు నాకు తెలియదు సమాచారం కూడా నాకు తెలియదు ఎందుకు వాళ్ళు సమాచ సమావేశానికి రాలేదు ఎందుకంటే మీరు చూస్తా ఉన్నారు ఇక్కడ చైర్మన్ శాంతా గారి సంతకంతో ముందుగానే ఈరోజు సమావేశంలో చర్చించాల్సినటువంటి ఎజెండాని రెండు రోజుల ముందే అందరి కౌన్సిలర్లకి కూడా పంపించడం జరిగింది ఇది శాంతా గారి సమావేశానికి సంబంధించినటువంటి ఎజెండా ఏమేం చర్చిస్తున్నాము అని మనము డీటెయిల్ గా చెప్పాం సుమారుగా ఇరవై ఏడు అంశాలతో కూడినటువంటి ఎజెండాని కౌన్సిలర్లకు అందరికీ కూడా మనం సర్కులేట్ చేయడం జరిగింది అలాది ఇప్పుడు నెలకొకసారో నలభై ఒకసారి జరిగేటువంటి ఈ కౌన్సిల్ సమావేశాల్లో తీర్మానం చేయకుండా ఊర్లో చాలా పనులు ఆగిపోతాయి ఈ రోజు సమావేశంలో చర్చించాల్సిన అంశాలకు వస్తే కొన్ని ముఖ్యంగా మాత్రమే చెప్తా ఒకటి బసాపురం సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ని శాశ్వత పద్ధతిలో పునర్నిర్మించడానికి అంటే మనకు తెలుసు బసాపురం ట్యాంకు సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు ఒకవైపున గోడ కూలిపోయి బాగా ఇబ్బంది పరుస్తుంది దాంట్లో నీళ్లు నింపుకోవడానికి వందకు వంద శాతం నింపలేకున్నాం కేవలం యాభై అరవై శాతం మాత్రమే నీళ్లు నింపగలుగుతా ఆ గోడ రిపేర్ చేసుకోవడం కానీ దాని శాశ్వత పద్ధతిలో మళ్ళీ పునర్నిర్మించడానికి ముప్పై ఏడు కోట్ల రూపాయల నిధులు రెండు వేల ఇరవై మూడు నవంబర్లోనే కేంద్ర ప్రభుత్వం నుంచి మనకు విడుదలైంది నవంబర్లో ఉంటే వెంటనే నవంబర్ అంటే డిసెంబరు జనవరి ఫిబ్రవరి మార్చిల వరకు కూడా నాలుగైదు కౌన్సిల్ సమావేశాలు జరిగి ఉంటాయి వాటిల్లో వెంటనే దీన్ని తీర్మానం చేసి ప్రాజెక్ట్ రిపోర్ట్లు పెట్టి ఇంట్రెస్టింగ్ గా చేసి ఉంటే నాలుగైదు నెలలు ఇప్పుడు పని మొదలయ్యేది ఈ ఏడో నెలకు మనం అంటే ఎనిమిది నెలల కాలంలో చాలా పనులు పూర్తయ్యేవి కూడా కానీ అలా జరగలేదు దానికి డిపిఆర్ అంటే డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ అంటే మేము ఇలా పునర్నిర్మిస్తామనే డిజైన్లతో కూడినటువంటి బిపిఆర్ ని సబ్మిట్ చేస్తే దానికి సంబంధించిన డబ్బులు ముప్పై ఏడు కోట్ల రూపాయలు మనకు అందుబాటులోకి వస్తాయి వచ్చిన వెంటనే పనులు మొదలడం సాధ్యం అవుతుంది దానికి కొంత మ్యాచింగ్ గ్రాంట్ కూడా మనకి యాడ్ చేసుకోవాల్సి వస్తుంది అలాగే రెండవది అమృత్ టూ పాయింట్ జీరో అంటారు అమృత్ పథకం ఇది అంటే నాలుగు పథకాలు ఉన్నాయి దీంట్లో నీటి పారుదలను మెరుగుపరుచుకోవడానికి కొంత డబ్బులు అలాగే బలహీన వర్గాలకు సంబంధించిన కాలనీల్లో నీటి సరఫరా పెంచుకోవడానికి అవసరమైనటువంటి వసతులు అలాగే మురుగునీటిని నీటిని శుద్ధి చేసుకోవడానికి అవసరమైనటువంటి వసతులు లాంటివన్నీ కూడా ఈ ప్రాజెక్ట్ అమృత్ పథకంలో వస్తాయి ఈ నాలుగు ఐదు పద ఐదు పథకాలకు కలిపి సుమారుగా నూట ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు సుమారుగా అందాజుగా నూట ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు మనకు అలాట్మెంట్ అయి ఉన్నాయి ఇది కేంద్ర ప్రభుత్వ పథకం ఇంత పెద్ద డబ్బుల కోసం మనం డిపిఆర్లు తయారు చేసుకోవాలి అంటే ప్రాజెక్ట్ రిపోర్ట్లు తయారు చేసుకోవాలి దానికి సంబంధించిన అంచనాలు అవన్నీ కూడా ఇంతకుముందు టెండర్ రూపంలో ఇచ్చి ఉన్నారు ఎవరు తయారు చేస్తారని కౌన్సిల్ అప్రూవల్ చేస్తే వాళ్ళు వెంటనే డిజైన్లు ఇస్తారు ఆ డిజైన్లు సప్లై చేస్తే ప్రభుత్వానికి వెంటనే కొంత డబ్బులు వచ్చే అవకాశం ఉంది వాళ్ళు ఇచ్చే డిజైన్ ని ఆధారంగా చేసుకునే అవకాశం దీనికి సంబంధించిన చర్చ కూడా ఈరోజు ఉండే ఇంకొక పథకం ముఖ్యమైనది మీరు చూస్తా ఉన్నారు రామ్జల నీటిని తోడేసే కార్యక్రమం మనము కళ్ళతో చూస్తాము నాకు నిన్న అక్కడికి వెళ్ళినప్పుడు రామ్జల మీద ఆ జాతరకు వెళ్ళాను నిన్న అమ్మవారి దగ్గరికి వెళ్తే చాలా మంది పిల్లలు అక్కడ క్రికెట్ ఆడుతా ఉన్నారు రామ్జల చెరువులో అంటే నీళ్ళన్ని తోడేసాయి కొన్ని నీళ్ళే ఉన్నాయి బ్రహ్మాండంగా ఉంది చూడటానికి అందంగా కనిపిస్తా ఉన్నా అందులో క్రికెట్ ఆడుతా ఉన్నారు నీళ్ళన్ని ఆ చెడు నీళ్ళు ఏవైతే ఉన్నాయో ఏ నీళ్ళు అయితే తాగి చచ్చిపోయారని మనం అనుకున్నాము ఆ నీళ్ళన్ని తోడేసాం ఇవి కొన్ని నీళ్ళే ఉన్నాయి తోడేస్తాను మొత్తం క్లీన్ చేస్తాను దయచేసి ఆదోని ప్రజలందరూ ఒక్కసారి రాంజలాకెళ్ళి ఆ చెరువును పరిశీలించాల్సిన ఇదిగా నేను కోరుతా ఉన్నాను అక్కడ చాలా నీట్ గా క్లీన్ చేస్తా ఉన్నాను నీళ్ళన్నీ తీసేస్తా ఉన్నాను మంచి ప్లే గ్రౌండ్గా ఉంది సరదాగా అట్లాంటి అవకాశం మళ్ళీ రాదు మీరు చెరువులోకి వెళ్ళి రామ్జాల చెరువులోకి వెళ్ళాలా అలా తిరిగి రావచ్చు పిల్లల కుటుంబాలతో సహా అట్లా సరదాగా వెళ్ళి రావచ్చు మళ్ళీ నీళ్ళని నింపేస్తే ఆ మీరు దాని లోపలికి పోలేరు కాబట్టి ఒకసారి అందరినీ కూడా దానిలోకి వెళ్ళి రావాల్సిందిగా నేను ఆహ్వానిస్తా ఉన్నాను ఈ రామ్జల నీటి శుద్ధి కోసం అలాగే బసాపురం ట్యాంక్ లో నీటి శుద్ధి కోసం అవసరమైనటువంటి పనులను కూడా పనులు జరుగుతూ ఉన్నాయి ఓ వైపున పనులు చేస్తా ఉన్నాం వాటి అప్రూవల్ కూడా ఈరోజు కౌన్సిల్ ఇవ్వాల్సిన అవసరం ఉండింది ఆ చర్చ కూడా ఈరోజు ఉండింది అలాగే మనం ఇప్పుడు ఇంటింటికి మీరు చూస్తున్నారు నాలుగైదు రోజుల నుంచి నాకు కూడా కొంత సమాచారం ఇచ్చారు ప్రజలు వచ్చే నీళ్ళకి కూడా రంగు బాగా వస్తావు అని కొన్ని అని చెప్తాం కొన్ని ఆలల్లో పాతీ కొత్త నీళ్ళు అందువల్ల మేమందరం చెప్తున్నాము కాచి పడగట్టిన నీళ్ళే తాగండి ఈ కొత్త నీళ్ళు ఇవి ఇవి ఎక్కడి నుంచో నీళ్ళు ఉండాలి కదా ఇక్కడ ఉన్న నీళ్ళనే మనం సప్లై చేయగలుగుతాం అని చెప్తా ఉన్నాం కొత్త నీళ్లు కాబట్టి ఎవరు కంగారు పడతని కూడా చెప్తా ఉన్నాను ఎవరికైనా మారిన నీళ్ళు అవన్నీ వస్తే ఒక నాలుగు ఐదు రోజులు పోతే కొత్త నీళ్ళు మళ్ళీ పాత నీళ్ళు వచ్చే లోపల నీళ్లు మామూలు కలర్లోకి వచ్చేస్తాయి అదే సమయంలో ఈ నీళ్ళని తాగునీటిని శుద్ధి చేసుకోవడానికి అవసరమైనటువంటి క్లోరిన్ సిలిండర్లు కానీ బ్లీచింగ్ పౌడర్ కానీ ఆలం కానీ ఇవన్నీ కూడా వేసి నీళ్ళని శుద్ధి చేయాలి దానికి సంబంధించినటువంటి కొనుగోలు అవి కొంటాయి కదా అవి మున్సిపాలిటీకి సప్లై చేస్తే అవన్నీ కూడా మనము వాడుకోవడానికి వెళ్ళాలి దానికి సంబంధించినటువంటి కొనుగోలుకు సంబంధించి అవి కొనుక్కోండి అని చెప్పి కౌన్సిల్లో మనం ఆమోదం తీసుకోవాల్సిన అవసరం అది కూడా ఈ రోజు చర్చలో ఉండే అన్నిటికంటే ముఖ్యమైనది అన్నా క్యాంటీన్లకి మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రతి పేదవాడికి కూడా ఐదు రూపాయలకే మంచి భోజనం పెట్టాలనేటువంటి అన్నా క్యాంటీన్ పథకానికి సంబంధించిన మూడు క్యాంటీన్లకు సంబంధించిన ముందు ఉన్నాయి మన దగ్గర మూడు క్యాంటీన్లు వాటిని మరమ్మత్తు కోసం మనం ప్రతిపాదనలు రెడీ చేశాం దానికి కూడా ఈరోజు కౌన్సిల్ ఆమోదం దాని గురించి చర్చించాల్సి ఉండే చర్చించి ఆమోదం తెలపాల్సి అది ఇంకా అన్నిటికంటే ముఖ్యమైనది ప్రతి ఇంటికి వచ్చి చెత్త వసూలు చేస్తా ఉంటాం చెత్త తీసుకువెళ్తా ఉంటాం తడి చెత్త పొడి చెత్త అని ఆటోలు పండ్లు తీసుకెళ్తా ఉంటాయి ఈ ఆటోలకు సంబంధించినటువంటి డబ్బులు వాళ్ళకు బాడుగా కానీ డీజిల్ కానీ వాళ్ళకి జీతపత్యాలు కానీ జనవరి నుంచి ఇవ్వలేదు జనవరి నుంచి జూన్ దాకా ఇవ్వాల్సినటువంటి ఈ జీతపత్యాలు ఆటో డబ్బులు అన్నింటినీ కూడా మనం క్లియర్ చేస్తే కదా రేపటి నుంచి చెత్త పనులు వచ్చేది మన డబ్బులు ఇవ్వలేదు అంటే చెత్త పండ్లు రావు రేపటి నుంచి మన చెత్త ఎవరు క్లీన్ చేస్తారు దానికి కూడా ఈ కౌన్సిల్ లో చర్చ జరగాల్సి ఉండే దానికి సంబంధించినటువంటి ఆమోదం కూడా మనం ఇవ్వాల్సి ఉండే ఇవన్నీ ఇది ఒకటి అలాగే చాలా మంది కౌన్సిలర్లు ఇక్కడున్న కౌన్సిలర్లే వాళ్ళు వైఎస్ఆర్ కౌన్సిలర్లే కౌన్సిలర్లే వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ వార్డుల్లో జరగాల్సిన పనులు కొంతమంది రోడ్డు వేయమనో కొంతమంది రోడ్డు వెడల్పు చేయమనో కొంతమంది కాలువ కట్టమనో కొంతమంది మురుగునీరు క్లీన్ చేయమని చెప్పో కొంతమంది ట్యాప్ వేయమని చెప్పి రకరకాల పనులు చెప్తున్నారు దానికి సంబంధించిన పది పన్నెండు పనులు వాళ్ళు ఇచ్చినవే వాళ్ళ అప్లికేషన్ వాళ్ళే వాళ్ళని కూడా పెట్టాం ఆమోదం తెలిపితే ఆయా మున్సిపాలిటీలో కౌన్సిలర్లకు వాళ్ళకు కూడా మంచి పేరే వస్తుంది యాక్చువల్గా వాళ్ళ పనులు కూడా దీంట్లో ఈ రోజు చర్చలోకి వచ్చి ఉండే ఇట్లా ఎన్నో రకాల మంచి ప్రపోజల్స్ అన్నింటిని కూడా ఈరోజు మనం చూస్తా ఉన్నాం కౌన్సిల్ సమావేశానికి సంబంధించినటువంటి ఈ ఈరోజు ఎజెండా లో సుమారు ఇరవై ఏడు అంశాలతో మనము చర్చ చేయాల్సిన ఉండే ఈ అప్రూవల్స్ వచ్చి ఉంటే ఈ నెల ప్రశాంతంగా గడిచేది కానీ దురదృష్టం ఈరోజు కౌన్సిలర్లు సమావేశానికి రాలేదు పోనీ వాళ్ళకి ఏదైనా ఇబ్బంది ఉంది అనిపిస్తే రాలేము అంటే ఎవరన్నా ఒకరి ఒంట్లో బాలేదంటే లేదా ఒకరి ఊరిలో లేరు అంటే ఒకరిద్దరు ఒకరో వేరే ఊర్లోకి వెళ్ళారంటే అది దాంట్లో అర్థం ఉంది నలభై రెండు మంది కౌన్సిలర్లలో ముప్పై రెండు మంది ఎందుకు రాలేరు అంటే ముప్పై ఒక్క మంది నలభై ఒక్కటిలో ముప్పై ఒక్క మంది రాలేదు కౌన్సిల్ కంటే దానికి సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం కూడా ఉంది కౌన్సిల్ అలా ఎందుకు చేశారు పోనీ మీకు ఈరోజు సరైన సమయం కాదు అంటే మున్సిపాలిటీకి చెప్తే ఇంకో రోజు ఆర్గనైజ్ చేసేవాడు ముఖ్యమైనటువంటి బిల్లులు ప్రజలకు అవసరమైనటువంటి ప్రజలకు ఉపయోగపడేటువంటి మున్సిపాలిటీని సాఫీగా నడపాల్సినటువంటి పరిస్థితులు ఉన్నటువంటి ఇటువంటి బిల్లుల్ని అప్రూవ్ చేయాల్సిన బాధ్యత అప్రూవ్ చేయాల్సిన అవసరం ఇవన్నీ కూడా కౌన్సిల్కే ఉంటది కాబట్టి దీన్ని అవాయిడ్ చేయడం వల్ల దీన్ని అవ్వడం వల్ల వాళ్ళు ఏ విధంగా ఏం చెప్పాలనుకున్నారో నాకైతే సమాచారం లేదు నేను కూడా వాళ్ళని రిక్వెస్ట్ చేస్తా అయ్యా వైఎస్ఆర్సిపి కౌన్సిలర్లారా మీకు అందరికీ కూడా మీకు చేతులెత్తి ఎత్తి రాజకీయ పార్టీలు వేరే ఉండవచ్చు నేను భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే ఉండవచ్చు మీరు వైఎస్ఆర్సీపీకి సంబంధించిన కౌన్సిలర్లు అయి ఉండవచ్చు కానీ ఊరి బాగు కోసం మున్సిపాలిటీకి సంబంధించిన అంశాల్లో అన్ని పార్టీల వాళ్ళు కూడా అది బీజేపీ ఎమ్మెల్యే అయినా వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లైనా తెలుగుదేశం కౌన్సిలర్లైనా ఇంకొకరైనా ఇంకొకరైనా అన్ని పార్టీల వాళ్ళు కలిసి ఊరిని బాగు చేసుకోవాల్సిన అవసరం ఉంది ఊరి అభివృద్ధి కోసం పాటు పడాల్సిన అవసరం ఉంది కేవలం రాజకీయాలు రాజకీయాలన్నవి కేవలం ఎలక్షన్ల వరకు చేసుకుంటే సరిపోతుంది ఎలక్షన్ల తర్వాత కూడా అభివృద్ధి విషయంలో దయచేసి అందరూ కలిసి రావాలని అభివృద్ధి జరిగే విషయంలో లేదా నిర్ణయాల ఊరికి సంబంధించినటువంటి మంచి నిర్ణయాలు తీసుకునే సందర్భంలో అన్ని పార్టీలకు సంబంధించినటువంటి సభ్యులు అన్ని పార్టీలకు చెందిన వాళ్ళు కూడా ఒకతాటి మీదకి వచ్చి కలిసి రావాలి